Abhyasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఛందస్సులో మనం ముఖ్యమైనటువంటి వృత్త పద్యాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో చివరిది మత్త కోకిల. మత్త కోకిల అంటే మంచి యవ్వనంలో ఉన్న కోకిల అని అర్థం. అంటే దీనికి శ్రావ్యమైన ఒరవడి అనేది ఉంటుంది. అదే దీని ప్రత్యేకత. తెలుగులో దీనికి విబుధప్రియ, హరినర్తన, మల్లిక, ఉజ్వల అనేటువంటి పేర్లు ఉన్నాయి. ఈ మత్తకోకిల పద్యాలు రాసినటువంటి ప్రాచీన కవులు కందుకూరి రుద్రకవి. ఈయన తన జనార్దనాష్టకంలో ఎక్కువగా ఈ పద్యాలు ఉపయోగించారు. అలాగే పోతనామాత్యులు తన భాగవతంలో రాశారు. ఇక ఆధునిక కవి బెజ్జాల కృష్ణమోహన్ గారు కూడా తన రచనలో ఎక్కువగా మత్తకోకిలను ఉపయోగించారు. ఇక మత్తకోకిల లక్షణాల విషయానికి వస్తే ఇందులో కూడా అన్ని అన్నిట్లాగానే ప్రతి పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో ఆరు గణాలు ఉంటాయి. మొత్తం అక్షరాలు పద్దెనిమిది అక్షరాలు. ఇందులో మొదటి అక్షరానికి పదకొండవ అక్షరానికి యతిమైత్రి ఉంటుంది. ప్రాస నియమం కలదు. ప్రతి పాదంలో రస, జజ, భర అను గణాలు ఉంటాయి. ఇక మనం మనకిచ్చినటువంటి పద్యపాదం ఎన్ని అక్షరాలు ఉన్నాయనేది చూసుకోవాలి. ఇందులో పద్దెనిమిది అక్షరాలు ఉంటే ఇది మత్త కోకిల అని మనం గుర్తించాలి. జన్యమున్ బరిమూర్ఛితాఖిల శత్రుదానవ సైన్యమున్ అనేది మన పద్యపాదం. ఇందులో ఎప్పట్లాగానే మనం సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు, సున్నాతో కూడినవి ఇలాంటివన్నిటిని మనం గురువులు అనుకున్నాం కాబట్టి అది మాత్రం మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని మనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం మూడు మూడు అక్షరాలు కదా గణాల్ని విభజించుకోవాలి. జన్యమున్, బరిము, ఇర్చితాఖి, లశత్రు, దానవ, సైన్యమున్ అని మనం విభజించుకున్నాం. ఇప్పుడు రస, జజ, భర అనే గణాల్ని మనం ఏర్పాటు చేసుకొని ఈ గణాలకి మనం లఘువుల్ని గురువుల్ని గుర్తించాలి. ఓకేనా? ఇప్పుడు మనం మధ్య లఘువు రగణం అనుకున్నాం. అలాగే అంత్య గురువు సగణం, మధ్య గురువు జగణం, ఆది గురువు భగణం, అలాగే మళ్ళీ మధ్య లఘువు రగడం. అలా మనం గుర్తుంచుకుంటే ఆ మనం వెంట వెంటనే మనం ఈ గణాలకి లఘువుల్ని గురువుల్ని గుర్తించగలుగుతాం. అలా రస, జజ, భర అనే గణాలని గుర్తించాం. లఘువుల్ని గురువుల్ని కూడా మనం గుర్తించాం. ఇవి అయిన తర్వాత మనం ఇక పద్యపాదం లక్షణాలు, మత్తకోకిలకు సంబంధించిన లక్షణాలు అవి రాసేసి మనం ముగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా చక్కగా రాయటం నేర్చుకోవాలి, చక్కగా అర్థం చేసుకోవాలి, నేర్చుకొని.